శ్రోతలు, ఈరోజు మనం పౌలు రాసిన ఆనంద పత్రికను అనగా ఫిలిప్పీ పత్రికను అధ్యయనం చేయబోతున్నాము. ముందుగా ఉపోద్ఘాతం విందాము. అపొస్తలుడైన పౌలు చెరసాల నిర్బంధంలో ఉండి ఈ పత్రిక రాశాడు. చెరసాల నుండి పౌలు మొత్తం 4 పత్రికలు రాశాడు. 1 ఎఫెసీ, 2 ఫిలిప్పీ, 3 కొలసి, 4 ఫిలెమోను పత్రిక. ఫిలిప్పీ పత్రిక వీటన్నిటిలో చిన్న పత్రిక. ఫిలిప్పీ ఐరోపాలోని ఒక నగరం. అక్కడ విశ్వాసులను ఉద్దేశించి పౌలు ఈ పత్రిక రాశాడు. ఫిలిప్పీ సంఘంతో పౌలుకు ఎంతో సన్నిహిత సంబంధం ఉంది. పౌలు ఫిలిప్పీలోని సంఘాన్ని ఎంతో ప్రేమించాడు. అలాగే ఫిలిప్పీ సంఘస్థులు పౌలును చాలా ప్రేమించారు. ఈ సంగతి ఈ పత్రికలోని ప్రతి మాటలో ఇట్టే వ్యక్తమవుతుంది. విశ్వాసులు ఆధ్యాత్మికంగా ఏ అంతస్తులో ఉన్నారో దానికి అనుగుణంగా ఈ పత్రికా సందేశం రూపొందించబడింది. దేవుడు నిర్దేశించిన నైతిక ఆధ్యాత్మిక ప్రమాణం మేరకు మనం జీవించాలని దేవుని చిత్తం. పౌలు తన రెండో సౌవార్తిక యాత్రలో ఫిలిప్పీ నగరాన్ని సందర్శించాడు. పౌలు బర్నబా కలిసి గలతీ ప్రాంతాలకు మొదటిసారి సువార్త యాత్ర చేశారు. అక్కడ వారికి ఎన్నో శ్రమలు కలిగాయి. అయినా వారు నమ్మకమైన సేవ చేశారు. ఎన్నో సంఘాలు స్థాపించారు. రెండో సువార్త యాత్రలో ఆ సంఘాలను మళ్లీ దర్శించాలని పౌలు ఆశించాడు. ఈసారి బర్నబాను తనతో తీసుకువెళ్లగోరాడు. అయితే బర్నబా తన మేనల్లుణ్ణి కూడా తీసుకువెళ్దామన్నాడు. బర్నబా మేనల్లుడు ఎవరనుకున్నారు? యోహాను మార్కు. ఈ మార్కు మొదటి సువార్త యాత్రలో తమతో ఉన్నవాడే. యోహాను మార్కు అనే ఈ యువకుడు యాత్రామధ్యంలో తమను విడిచి ఇంటికి వెళ్లిపోయాడు. చిన్నాసియా తీరాన వారు ప్రయాణిస్తూ ఉండగా ఇది జరిగింది. రెండోసారి ఈ యువకుణ్ణి యోహాను మార్కును తీసుకెళ్లడం పౌలుకు ఇష్టం లేదు. ఈ విషయంలో పౌలుకు బర్నబాకు అభిప్రాయ భేదం వచ్చింది. బర్నబా తన మేనల్లుడైన యోహాను మార్కుతో మరో దిక్కుకు వెళ్లిపోయాడు. పౌలేమో శీలను వెంటబెట్టుకుని గలతీ ప్రాంతాలకు వెళ్లాడు. మొదటి సౌవార్తిక యాత్రలో తాను స్థాపించిన సంఘాలను సందర్శిస్తున్నాడు పౌలు. శీల కూడా పౌలుతో ఉన్నాడు. పౌలు తన సువార్త సేవను విస్తృతపరచాలనే ఉద్దేశ్యంతో ఉన్నాడు. ఆ ప్రాంతంలో ఎక్కువ జనాభా ఉంది. అవి ఎక్కువ నాగరికత కల స్థలాలు. గ్రీకు సంస్కృతి, గ్రీకు సభ్యత ఆ ప్రాంతాలలో వేరూనింది. వైద్యుడైన లూకా ఈ వివరాలను గ్రంథస్థం చేశాడు.
పౌలు దక్షిణాసియాకు వెళ్లాలనే కోరిక గలవాడై ఆసియా రాష్ట్రాలలో పర్యటన ప్రారంభించాడు. ఆ ప్రాంతాలలో ఎఫెసు మహానగరం. దక్షిణాదికి వెళ్లాలంటే దేవుని ఆత్మ వద్దంటున్నాడు. అందుచేత ఉత్తరాది దిశగా పౌలు తన ప్రయాణం కొనసాగించాడు. టర్కీ ఉత్తరాది దేశం. అపొస్తలుల కార్యములు 16వ అధ్యాయం 7వ వచనమంటోంది, బితూనియకు వెళ్లడానికి ప్రయత్నించారు, గాని యేసు ఆత్మ వారిని వెళ్లనివ్వలేదు. పౌలు దక్షిణానికి వెళ్లలేదు, ఉత్తరానికి కూడా వెళ్లలేకపోయాడు. తూర్పు నుంచే కదా తాను వచ్చాడు. అందుచేత పడమటి దిశగా పౌలు త్రోయ వరకు వెళ్ళాడు. అదే చిట్ట చివరి బిందువు. త్రోయకు పడవ ప్రయాణం చేయవలసి వచ్చింది. దేవుని అనుమతి కోసం పౌలు ప్రార్థనలో కనిపెట్టాడు. చూచారా శ్రోతలు, మనం కూడా అనేకసార్లు ఇలాంటి సందిగ్ధంలో చిక్కుకుంటాము. వెంటనే వెళ్లిపోదామనిపిస్తుంది, గాని ప్రభువు వెళ్లనివ్వడు. ప్రభువు సన్నిధిలో కనిపెట్టే క్రమశిక్షణ మనకు అవసరమవుతుంది. ఏం చెయ్యాలి, ఎటువైపు వెళ్ళాలి, ఏమీ తోచని పరిస్థితి. ప్రభువు నడిపించే దిశగా నీవు నడవాలి, అంతే. దేవుని నడుపుదల నీ ఇష్టం కాదు, ఆయన ఇష్టం. త్రోయలో పౌలు కనిపెట్టాడు. త్రోయ అంటే ఇప్పుడది ట్రాయ్ అని పిలువబడుతుంది. దేవుని ఆజ్ఞ కోసం నిరీక్షిస్తున్నాడు. ఎట్టకేలకు దేవుని ఆజ్ఞ రానే వచ్చింది. మాసిదోనియా మనిషి ఒకడు పౌలుకు దర్శనంలో కనిపించాడు. అపొస్తలుల కార్యములు 16వ అధ్యాయం 9-10 వచనాలలో పౌలు యాత్రా వివరాలు పేర్కొనబడ్డాయి. అప్పుడు మాసిదోనియ దేశస్థుడొకడు నిలిచి, నీవు మాసిదోనియకు వచ్చి మాకు సహాయము చేయుమని తనను వేడుకుంటున్నట్లు రాత్రివేళ పౌలునకు దర్శనం కలిగింది. అతనికి ఆ దర్శనం కలిగినప్పుడు వారికి సువార్త ప్రకటించడానికి దేవుడు మమ్ములను పిలిచి ఉన్నాడని మేము నిశ్చయించుకొని వెంటనే మాసిదోనియకు వెళ్లడానికి యత్నం చేశాం. పౌలు, సీల ఒక పడవెక్కారు. ఈ విధంగా ఐరోపా ఖండంలో పౌలు అడుగుపెట్టాడు. ఐరోపా ఖండంలోకి సువార్త చొరవ చేసుకుని వెళ్లడం గమనించారా? ఇది దేవుని ఏర్పాటు. ఆ ప్రాంతాలలో అనాగరికులైన ప్రజలు సువార్త వినగలిగారు. సువార్త వారిని, వారి జీవిత విధానాన్ని పూర్తిగా మార్చివేసింది. నేటి ఐరోపా నాగరికతకు మూలమేదో గ్రహించారా? అది సువార్త, దేవుని వాక్యం. ఈ విధంగా పౌలు ఐరోపా ఖండానికి సువార్తను తీసుకెళ్లాడు. పొలిమేరలు దాటాడు. అక్కడి ప్రజలలో సువార్త బీజాలు నాటాడు. ఐరోపా ఖండంలో పౌలు మొదటి మజిలీ ఫిలిప్పీ పట్టణం.
అపొస్తలుల కార్యములు 16వ అధ్యాయం 13 నుండి 15 వచనం వరకు. విశ్రాంతి దినమున గవిని దాటి నదీ తీరమున ప్రార్థన జరుగుతుంది అనుకొని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుతున్నాము. అప్పుడు లూదియ అనే దైవభక్తిగల ఒక స్త్రీ వింటున్నది. ఆమె ఊదారంగు పొడిని అమ్ముతుంది. తుయతైర పట్టణస్థురాలు. ప్రభువు ఆమె హృదయము తెరిచాడు గనుక పౌలు చెప్పిన మాటలయందు లక్ష్యముంచింది. ఆమె ఆమె ఇంటివారు బాప్తిస్మము పొందినప్పుడు ఆమె అన్నది, నేను ప్రభువునందు విశ్వాసము గలదాన్ని అని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండండి. ఆమె మమ్ములను వేడుకొని బలవంతం చేసింది. శ్రోతలు గమనించారా? మాసిదోనియా దర్శనంలో పౌలుకు కనిపించింది పురుషుడా స్త్రీయా? పౌలుకు మొదట స్త్రీ కనిపించింది. ఆ తరువాత చెరసాల అధిపతి పురుషుడు. ప్రార్థన సమావేశంలో లూదియను పౌలు కలుసుకున్నాడు. నదీ తీరాన ప్రార్థన జరుగుతోంది. పౌలు ఐరోపా ఖండంలోకి దాటిన పొలిమేర అది. లూదియ పాల్గొన్న ప్రార్థన కూటం అందరికీ తెలుసు. అది అంత ముఖ్యమని వారెవరూ అనుకోలేదు. అయితే దేవుని దృష్టిలో అది గొప్ప సంఘటన. సువార్త ఐరోపా ఖండానికి చేరిన పొలిమేర చరిత్రాత్మకమైనది. ఐరోపా ఖండంలోని మొట్టమొదట రక్షించబడిన వ్యక్తి లూదియ, ఒక స్త్రీ. ఈమె ఫిలిప్పి సంఘ సభ్యురాలు. ఈ సంఘానికే పౌలు ఈ ఉత్తరం రాస్తున్నాడు. ఫిలిప్పి సంఘంలో ఇతర సభ్యులను గురించి కూడా మనకు తెలుసు. అక్కడే దయ్యం పట్టిన ఒక చిన్నది రక్షించబడింది. అపొస్తలుల కార్యములు 16వ అధ్యాయం 16 నుండి 18వ వచనం వరకు. మేము ప్రార్థనా స్థలానికి వెళ్లుతూ ఉండగా పుతోను అనే దయ్యము పట్టినదై సోది చెప్పడము చేత తన యజమానులకు బహులాభము సంపాదించి పెట్టే ఒక చిన్నది మాకు ఎదురుగా వచ్చింది. ఆమె పౌలును మమ్ములను వెంబడించి కేకలు వేసి చెప్పింది, ఈ మనుష్యులు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గము ప్రచురించేవారై ఉన్నారు. ఆమె ఈలాగు అనేక దినాలు చేస్తూ ఉంది గనుక పౌలు వ్యాకులపడి దానివైపు తిరిగి, నీవు ఈమెను వదలిపో అని యేసుక్రీస్తు నామమున ఆజ్ఞాపిస్తున్నానని ఆ దయ్యంతో అన్నాడు. వెంటనే అది ఆమెను వదలిపోయింది. ఫిలిప్పీ జైలు అధికారి, అతని కుటుంబము ఫిలిప్పీ సంఘ సభ్యులే. పౌలు, సీల చెరసాల నిర్బంధంలో ఉంచబడ్డారు. దయ్యం పట్టిన చిన్నది బాగైన తరువాత ఆమె కూడా ఫిలిప్పీ సంఘస్థురాలే. ఫిలిప్పి చెరసాలలో పౌలు నిర్బంధంలో ఉండడానికి కారణం ఆ పిల్ల.
ఆ పిల్ల వల్ల లాభం గడించిన యజమానులే. పౌలు, సీల చెరసాలలో ఉన్నారు. ఆ రాత్రి చెరసాల పునాదులు అదిరాయి, తలుపులు తెరుచుకున్నాయి. చెరసాల అధిపతి భయపడ్డాడు. అతడు రక్షించబడ్డాడు. పౌలు, సీల అతడికి బోధించిన సందేశం, ప్రభువైన యేసునందు విశ్వాసముంచు, అప్పుడు నీవు నీ ఇంటివారు రక్షించబడతారు. అధిపతి పౌలును సీలను తన ఇంటికి తీసుకువెళ్లాడు. ఇంటి వారందరూ యేసు వాక్యం విని రక్షించబడ్డారు. పౌలు, సీల అధిపతి గృహంలో వారి ఆతిథ్యం స్వీకరించారు. వీరే కాదు, ఫిలిప్పీ సంఘంలో ఇంకా కొందరు సభ్యులున్నారు. వారిని గురించిన వివరాలు మనకు అంతగా తెలియవు. ఫిలిప్పీ సంఘం ఎంతగానో ఎదిగింది. సంఘస్థులందరూ అపోస్తలుడైన పౌలుకు ఎంతో సన్నిహితులు. వారిలో చాలామంది అపోస్తలుడితో తిరిగి సేవ చేసిన వారే. పౌలుకు కూడా ఎంతో పరిచర్య చేసిన సంఘ బిడ్డలు. యెరూషలేములో పౌలు బంధించబడిన తరువాత వీరితో కలిసి ఉండడానికి వీలు కాని పరిస్థితి ఏర్పడింది. 2 సంవత్సరాలు ఇట్టే గడిచిపోయాయి. అసలు పౌలు ఎక్కడున్నాడో వారికి తెలియకుండా పోయింది. చివరికి వారికి కబురందింది, పౌలు రోములో చెరసాల నిర్బంధంలో ఉన్నాడు. సంఘస్థులంతా పౌలును గురించే చింతిస్తున్నారు. ఎపఫ్రొదితు వారి కాపరి. అతణ్ణి పౌలు దగ్గరికి పంపారు. పౌలు వ్యక్తిగత అక్కరల నిమిత్తం కొన్ని కానుకలు కూడా పంపారు. పౌలు ఫిలిప్పీ సంఘానికి ఈ ఉత్తరం రాసి పంపుతున్నాడు. పౌలు ఈ పత్రికలో ఫిలిప్పీ సంఘస్థులకు వందనాలు చెప్తున్నాడు. వారి పట్ల తనకున్న ప్రేమను వ్యక్తం చేస్తున్నాడు. గలతీ సంఘంలో లాగా సరిదిద్దడానికి ఫిలిప్పీ సంఘంలో సిద్ధాంత దోషాలేమీ లేవు. కొరింథీ సంఘంలో లాగా గుణపరచడానికి ఫిలిప్పీ సంఘస్థుల ప్రవర్తనలో లోపమేమీ లేదు. అయితే ఫిలిప్పీ సంఘంలో ఇద్దరు స్త్రీల మధ్య చిన్న తగాదా వచ్చింది. యువదియా, సుంటుకే అనే ఇద్దరు స్త్రీలు కొంచెం వాగ్వివాదంలో పడి నువ్వెంత అంటే నువ్వెంత అనే వరకు వచ్చారు. పౌలు ఈ అపశృతిని సరిచేస్తున్నాడు. అయినా అదేమంత పెద్ద సమస్య అని పౌలు అనుకోలేదు. క్రైస్తవ ఆనందానుభూతిని వివరించే గొప్ప పత్రిక ఇది. గుర్తుంచుకోండి, ఈ పత్రికకు ఆధారంగా అపొస్తలుల కార్యములు 16వ అధ్యాయాన్ని మనం పరిశీలించాలి.
అది పౌలు చేసిన రెండో సౌవార్తిక యాత్రా సందర్భం. ఫిలిప్పీలోని సంఘం పౌలు ఆనందానికి హేతువు. రోములో పౌలు చెరసాల నిర్బంధంలో ఉన్నాడు. ఫిలిప్పి సంఘస్థులు పౌలుకు తమ ప్రేమ కానుకను పంపుతున్నారు. ఈ పత్రికలో పౌలు ఫిలిప్పి సంఘానికి తన కృతజ్ఞతలు తెలియచేస్తున్నాడు. ఈ ఉత్తరాన్ని ఎపఫ్రొదితు ద్వారా పంపాడు. ఎపఫ్రొదితు ఈ ఉత్తరాన్ని, ఈ ఆనంద పత్రికను సంఘానికి వినిపించాడు. సంఘంలో సమైక్యత ప్రవర్తిల్లాలని, విశ్వాసులందరూ కలిసికట్టుగా పనిచేయాలని పౌలు ప్రబోధిస్తున్నాడు. ఈ పత్రిక కేంద్రంలో యేసు ఉన్నాడు. సువార్త సేవను గురించి పౌలు ఎక్కువగా ఈ పత్రికలో పేర్కొన్నాడు. మొదటి అధ్యాయంలోని అంశం మన సేవా సందేశం క్రీస్తే. రెండో అధ్యాయం యేసే మన మాదిరి, మన ఆదర్శం. మూడో అధ్యాయం మన సేవలోని అర్థం, పరమార్థం, ఉద్దేశ్యం. నాలుగో అధ్యాయం సేవా సాధనాలు. ఈ విధంగా క్రైస్తవ ఆనందం నాలుగు విధాలుగా మనలో ప్రవర్తిల్లుతుంది. క్రీస్తు యేసుకు కలిగిన మనస్సే ఈ పత్రిక అంతా పర్యాప్తమై ఉంది. తాను ఉన్న విపత్కర పరిస్థితుల్లో కూడా పౌలు ఆనందిస్తూనే ఉన్నాడు. క్రీస్తునందలి ఆనందమే మన బలం. ఇదే మాట నెహెమ్యా గ్రంథం 8వ అధ్యాయం 10వ వచనం అంటోంది. Yohova యందు ఆనందించడము వలన మీరు బలమొందుతారు. ఈ పత్రికలో కొన్ని ఆణిముత్యాలున్నాయి. ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయం 21వ వచనం, నా మటుకైతే బ్రతకటమంటే క్రీస్తే. పౌలు బ్రతుకంతా క్రీస్తే. ఇది ఆయన అనటం కాదు, బ్రతికి చూపాడు. మొదటి అధ్యాయంలోనే యేసుక్రీస్తును 18 సార్లు పేర్కొన్నాడు. క్రీస్తునందు తన జీవితంలో వివిధ అనుభూతులను పౌలు ఈ పత్రికలో వివరించాడు. పౌలుకు విశ్వాసులకు మధ్య ఈ సహవాసం ఎంతో అర్థవంతమైనది. నేను యేసుక్రీస్తు ఖైదీని అని చెప్పుకున్నాడు. రోమా 8వ అధ్యాయం 28వ వచనంలో తాను ప్రతిపాదించిన సూత్రం సమస్తము తన మేలుకే సమకూడి జరిగింది. చెరసాలలో కూడా పౌలుకు బతకటమంటే క్రీస్తే. చావేమీ నష్టం కాదు. క్రీస్తే నీ జీవితమైనప్పుడు మరణం నీకు శత్రువు కాదు. ఇహలోక జీవితం ముగిశాక నీవు పరలోకంలో సదాకాలం నిత్యత్వంలో ఉండిపోతావు. ఇందులో నష్టమేముంది? క్రీస్తుతో శ్రమపడడం మన భాగ్యం. క్రీస్తునందు విశ్వాసులందరూ ఒకటై శత్రువును ఎదిరిస్తారు. అంతేకాని ఒకరినొకరు ఎదిరించరు.
ఇక రెండో అధ్యాయంలో యేసు యొక్క తగ్గింపు మనస్తత్వం మనకు చూపబడింది. యేసు మనస్సు పరోపకారమే. యేసు నీలో కలిగించిన రక్షణను కొనసాగించుకునే బాధ్యత నీది. తిమోతి, ఎపఫ్రొదితు వీరిద్దరి సేవా దృక్పథం ఒకటే. పరోపకారార్థమై ఎంతో తెగించిన వ్యక్తులు వీరు. మూడో అధ్యాయంలో క్రీస్తునందలి ఆనందం ప్రస్తావించబడింది. పరిస్థితులను అధిగమించి ప్రభువునందు ఆనందించాలి. క్రీస్తు కోసం మనం ఇక్కడ ఏమి నష్టపోతామో అవి మనకు లాభకరంగా పరిణమిస్తాయి. వెనక ఉన్న వాటిని మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుతూ ఉన్నతమైన బహుమానము కొరకై పరిగెత్తుదాము. క్రీస్తు శిలువకు శత్రువులున్నారు. వీరి వైఖరిని చూచి పౌలుకు ఏడుపొచ్చింది. క్రీస్తు మనసు వీరికి లేదు. వీరు శిలువ శత్రువులు. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 20వ వచనంలో పౌలు యేసు రెండో రాకడను గురించి ప్రబోధిస్తూ, మన పౌరస్థితి పరలోకమందున్నది, అక్కడి నుండి ప్రభువైన యేసుక్రీస్తు అనే మన రక్షకుని రాకడ నిమిత్తమై కనిపెట్టుకొని ఉన్నాము అన్నాడు. మన దీన శరీరమును ప్రభువు తన మహిమగల శరీరమునకు సమరూపము గలదానిగా మారుస్తాడు అనే నిశ్చయత పౌలుకుంది, మనకు ఉంది. ఇక 4వ అధ్యాయంలో సంఘ సమైక్యత ఎంత అవసరమో పౌలు నొక్కి చెబుతున్నాడు. ప్రభువునందు స్థిరులై ఉండండి. సమాధానకర్తయైన దేవుని సమాధానము మనకుంది. దేవుడు క్రీస్తునందు మహిమలో మన ప్రతి అవసరము తీరుస్తాడు. ఎట్టి స్థితిలో ఉన్నా సంతృప్తి కలిగి ఉండాలి. నన్ను బలపరిచే వానియందే నేను సమస్తము చేయగలను. దేవుడు తన మహిమ చొప్పున క్రీస్తునందు మన ప్రతి అవసరమూ తీరుస్తాడు. శ్రోతలు వింటున్నారా? అపొస్తలుడైన పౌలు ఈ పత్రికను క్రీస్తు శకం 60వ సంవత్సరం ప్రాంతాల్లో రాశాడు. సౌవార్తిక ప్రయాణంలో రాసిన ఉత్తరమిది. యేసుక్రీస్తు ఖైదీ రోమా చెరసాలలో నుండి రాసిన ఆధ్యాత్మిక లేఖ ఇది. ఈ లేఖకు కీలక పదం, మూల పదం ఆనందం. ఎన్నో కష్టాలనుభవించినా అతడు ఏమాత్రము కుంగిపోలేదు, నిరాశ చెందలేదు, సణగలేదు. నేను ఆనందిస్తున్నాను, మీరు ఆనందించండి అని ఫిలిప్పీ సంఘానికి రాస్తున్నాడు. ఫిలిప్పీ పత్రికలో మరో ముఖ్యాంశం సువార్త ప్రకటన. క్రీస్తు సువార్త వ్యాప్తి చెందాలని పౌలు తన స్వంత ఉద్దేశాలను, కోరికలను విసర్జించిన వాడై అన్నిటినీ ఓర్చుకున్నాడు. తన ఆనందం, సహవాసం, నీతి న్యాయాలు, బలప్రభావాలు అన్నీ క్రీస్తునందే ఉన్నాయి. అన్నీ క్రీస్తు సువార్తలోనే ఇమిడి ఉన్నాయి.
ఫిలిప్పీ క్రైస్తవులకు మనకు తృప్తికరమైన ఫలభరితమైన జీవిత విధానాన్ని ఈ పత్రిక ప్రబోధిస్తున్నది. యేసుక్రీస్తుకు మహిమ చేకూర్చే జీవిత శైలి ఈ పత్రిక మనకు నేర్పేది ఇదే. క్రీస్తు సువార్తకు తగిన ఆదర్శ జీవిత విధానం మనకు ఈ పత్రిక ఉపదేశిస్తుంది. క్రీస్తునందు మనకు చేకూరే ఆశీర్వాదాల వనరులను ఈ పత్రిక మనకు విడుదల చేస్తున్నది. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం, క్రీస్తునందు మనకు దిగులు లేదు, చింత లేదు. దేనిని గూర్చి చింతపడకండి గాని ప్రతి విషయములో ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములను దేవునికి తెలియచేయండి. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకు తలంపులకు కావలి ఉంటుంది. మన హృదయానికి మనస్సుకు క్రీస్తునందు కాపుదల ఉంది. క్రీస్తునందు మనకు ఎంతో బలం ఉంది. నన్ను బలపరచేవానియందే నేను సమస్తము చేయగలను. క్రీస్తునందు మహిమలో దేవుడు మన ప్రతి అవసరము తీరుస్తాడు. ఫిలిప్పీ సంఘంలో సమైక్యతాభావం ఎంతో అవసరమంటున్నాడు పౌలు. ఈ పత్రిక నిండా విజయసూచకమైన ఆనందం తొణికిసలాడుతోంది. క్రీస్తు మనకు మాదిరి మాత్రమే కాదు, ఆయనే మన జీవితం, జీవం, జీవనం. క్రైస్తవానందం క్రీస్తునందే పరిపూర్ణమవుతుంది. క్రీస్తు ప్రభుత్వంలో ఆనందమే ఆనందం. క్రీస్తు సన్నిధి యందలి సంపూర్ణానుభూతి మరణానంతర నిత్యత్వంలోనే మనం అనుభవించగలం. ఫిలిప్పీ పత్రిక 1వ అధ్యాయం 4వ వచనంలో పౌలు ఆశాభావం ద్యోతకమవుతోంది. మీలో ఈ సత్క్రియనారంభించినవాడు యేసుక్రీస్తు దినము వరకు దానిని కొనసాగిస్తాడు. ఫిలిప్పీ 4వ అధ్యాయం 17వ వచనంలో మీ లెక్కకు విస్తార ఫలం వస్తుందని వారి దాతృత్వాన్ని పౌలు ప్రశంసించాడు. ప్రియ శ్రోతలు, ఇది ఫిలిప్పీ పత్రిక ఉపోద్ఘాతం. పూర్తి పత్రిక 17 పాఠాల్లో మీరు వింటారు. ఇంతకు మీరు యేసుక్రీస్తును మీ రక్షకుడుగా, ప్రభువుగా ఎరుగుదురా? అయితే ఈ పత్రిక అంతా మీకోసమే. దేవుడు మిమ్మును సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.